ఇప్పుడు కొన్ని మీకు ఇంతకుముందు పార్లమెంట్ అంటే ఎంపీటీసీ వర్షన్లో మాట్లాడినట్టుగా సర్పంచ్ ఎన్నికల బరిలో కూడా మీకు బీసీలకు చాలా గ్రామాలలో చాలా తరాల తర్వాత కూడా వచ్చినట్టుగా కూడా లేదు, బీసీలకు లేదు.
ఓకే ఓకే లేదు, మా భూరూపాలనే రాలే బీసీలకు.
మరి ఎందుకు? అదే మీ సొంత ఊర్లోనే లేనిది ఇక్కడ రాష్ట్రాన్ని ఏమి వెళ్తారు?
లేనిది అంటే అది స్టెప్ బై స్టెప్ వస్తూ ఉన్నది. ఈరోజు ఎటువైపు చూసినా ఒకవేళ కేసీఆర్ గారు 2 దఫాలు రిజర్వేషన్ ఏదైతే పెట్టిండో అది అమలు కాని పొజిషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా బీసీ జనరల్ వస్తుంది. అది అన్ని గ్రామాలతో. నేను ఒక గ్రామాన్ని యూనిట్గా చూసుకుంటలేను, ఒక గ్రామ కమిటీ అధ్యక్షుని కానీ ఒక రాష్ట్ర అధ్యక్షుడు, నేను రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుంటా. 12,000కు పైగా ఉన్న గ్రామాలలో మెజార్టీ సీట్లు బీసీలు, సెకండరీ మా ఎస్సీలు, తర్వాత మా ఎస్టీ సోదరులు కొట్టేస్తాం అంతే.
మొత్తానికి మాత్రం సక్సెస్ వచ్చే వరకు చూస్తూ ఉంటాం.
అట్లా కాదు, గ్రామ స్థాయి నుంచి ఓటు బ్యాంకు పెంచుతాం సర్పంచుల ద్వారా, అసెంబ్లీలోకి వాళ్ళకి వెళ్ళిపోతాం అంతే.
మీ ఊర్లో ఇప్పుడు సర్పంచ్ ఎవరు?
మా ఊళ్ళో సర్పంచ్ పదవి అయిపోయింది కదా, ఎస్సీ మహిళ ఇంకా నెక్స్ట్ ఎవరైతాడో తెలియదు కదా, రిజర్వేషన్ బట్టి ఎవరు బీసీ రిజర్వేషన్ తెచ్చుకున్నా కూడా ఎవరెవరు కావచ్చు, యువకులు, ఉత్సాహ యువకులు
నెక్స్ట్ బీసీ రిజర్వేషన్ తెచ్చుకుంటేమే మరి. అవును సార్, నేనేమంటున్నా, బీసీ సేన రాష్ట్ర అధ్యక్షులు సొంత గ్రామం, అక్కడ మీరు బీసీ బిడ్డని ఎందుకు నిలబెట్టారు?
నిలబెట్టరు. అంటే నేను ఇప్పుడు ఏం నిలబెట్టేది లేదు.
రిజర్వేషన్ కోసం మీరు కొట్లాడచ్చు కదా.
గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా మనం గ్రామంలో మన సత్తా ఏందో చూపించుకున్నాం, మనం నిలబెట్టడం గెలిపించుకున్నాం. ఇంకా నేను చిన్నపిల్లలాగా కింది స్థాయికి వెళ్ళి కాదు, నేను పెద్ద లక్ష్యం పెట్టుకున్నాను.
సార్ నేను కాదనట్లేదు, మీరు మీ సొంత నియోజకవర్గంలోనే మీ సొంత గ్రామంలోనే రిజర్వేషన్ ఎందుకు తేవట్లేదు?
మా వస్తుంది, నెక్స్ట్ వస్తుంది, దానికోసం ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా మార్పులు జరుగుతాయి.
అంటే తరతరాల నుంచి కూడా వాళ్ళే వీళ్ళ అంటున్నారు.
అంటే మేము ఇన్నాళ్ళు ఏమనుకున్నామంటే అడ్డదారులో అందలాలు ఎక్కొద్దు, రైట్ వేలో పోవాలనుకున్నాం. ఇప్పుడు రైట్ వేలో పోతా, అడ్డదారులో పోతా, అడ్డంకులు తొలగిస్తా, లక్ష్యాన్ని సాధిస్తా. మరి నీకు కూడా చెప్తా ఉన్నా చూడు, నీకు పరిచయం ఉన్న బీసీ బిడ్డలు ఎవరైనా ఉంటే విరాళాలు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నా.
కళ్యాణ్ సార్.
అది 100 నుంచి వేలలో వరకు
సార్ విరాళాలు లేకుండా ఏ సంస్థ కానీ ఏ వ్యవస్థ కానీ నడవదు.
నడువదు. ఏ వ్యవస్థ లేదు, ఏ రాజకీయ పార్టీ లేదు.
మరి బీసీసీఐ ఎందుకు నడిచింది సార్ ఇన్ని రోజులు?
అది నడిచినందుకే ఆగమైనం, రోసానికి పోయి ఆగమైనం.
BJP party, Congress party, BRS party electoral బాండ్ల విషయంలో లక్షల కోట్లు ఉన్నాయి.
అవును,
అక్కడ ఫండ్స్ అనేటివి అలాగే వస్తున్నాయి.
ఉన్నాయి,
మరి మీకు ఫండే లేదు, బీసీసీఐ కదలట్లేదు.
కదులుతూ
నేను సీఎం అవుతా లేకపోతే నేను
సీఎం చేస్తాం.
ఇక్కడ సార్ మీరు మీరు కనీసము అంటే మీ సొంతంగా మీ ఆస్తులు ఎంత ఉన్నాయి మరి?
నేను
మీ ఆస్తులు ఎంత ఉన్నాయి?
నా వ్యక్తిగతంగా ఉద్యమకారునికి ఆస్తులు ఎక్కడ పోయా? జయశంకర జోలి శంకర.
మరి ఇప్పుడు జోల శంకర పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతున్నారా లేకపోతే డబ్బులు తీసుకుంటున్నారా?
నేనా? ఎవరితోనా?
ఓట్లు అడుక్కుంటారా లేకపోతే డబ్బులు కలెక్ట్ చేసుకుంటారా?
నేను డబ్బులు కలెక్ట్ చేస్తాను ఉద్యమ నిర్మాణానికి. డబ్బులు ఎందుకు తీసుకుంటావు అని అడుగుతారు. అడిగినప్పుడు మనకు జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తారు. ఎందుకంటే డబ్బులు అడగలేదు అనుకోవాలను మా బీసీ సోదరులను,
కొంచెం ముందుకు రండి సార్, పర్లేదు కొంచెం ముందుకు రండి సార్.
బీసీ సోదరులను నేను డబ్బులు అడగలేదు అనుకో వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళ రూపాయి ఉద్యమంలో పెట్టుబడి పెడతా, ఉద్యమంలో పెట్టుబడి పెడితే ఇది నా ఉద్యమం, ఇది నా రూపాయి ద్వారా నడుస్తుంది, దీని ఫలితాలు నేను పొందాలని మా వాళ్ళు సర్పంచులు ఎంపీడీలు
సార్ మీరు అన్నట్టుగా నిజం చెప్తున్నా అంటే ప్రతి ఒక్క రూపాయి కలిస్తేనే సంస్థ అవుతుంది, ప్రతి ఒక్క రూపాయి కలిస్తేనే వ్యవస్థ అవుతుంది, ప్రతి ఒక్క రూపాయి కలిస్తేనే గవర్నమెంట్ అవుతుంది.
అది వ్యవస్థ అవుతుంది. ఈ రెడ్డిలను ముఖ్యమంత్రి కానీ అయ్యా ఓట్లున్నాయి. ఎవరా గోసి ఆడు మూడేళ్ళ రెడ్డి ముఖ్యమంత్రి, కృష్ణయాదవ్ ముఖ్యమంత్రి కాకూడదా? నరసింహ ముదిరాజు ముఖ్యమంత్రి కాకూడదా?
ఎప్పుడవుతాడు?
అరే కాకూడదా అంటున్నా. ఓట్లు లేవా మావే?
గ్రామ సర్పంచ్ అయ్యే దమ్ము లేని వాళ్ళు ముఖ్యమంత్రులు ఏమవుతారయ్యా?
ఎవరు గ్రామ సర్పంచి? అబ్రహాం లింకను కౌన్సిలర్గా ఓడిపోయిండు 1860లో, అమెరికాకు అధ్యక్షుడయ్యిండు. బానిస చట్టాన్ని నిర్మూలించు, బానిస వ్యవస్థను ఎత్తేసిండు.
ఇప్పుడు మీరు అన్నారు.
అట్లే మీలాగే మీరు ఇంటర్వ్యూ కూడా అడుగుతున్నట్లు ఆయన అబ్రహాం లింకను అమెరికా అధ్యక్షుడైనప్పుడు విలేకరు అడిగిండు, సార్ మీరు ఒక కౌన్సిలర్ ఓడిపోయారు కదా, మళ్ళా అమెరికా అధ్యక్షుడు అయ్యిండు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటంటే, భగవంతుడు నన్ను నీవు కౌన్సిలర్ పాత్ర కాదు నీది, ఇది నీవు పని చేయొద్దని నన్ను ఓడగొట్టిండు, నీది ముందర పెద్ద పని ఉంది, ఆడుకోమంటే గిడుకొచ్చినావు అని హెచ్చరించిండు. నాలో కసి పెరిగింది ఓడిపోయినందుకు, అందుకే అమెరికాకి అధ్యక్షునైనా, లేకపోతే నేను ఏ కౌన్సిలర్ గెలిచిన ఉంటే ఏ చైర్మన్ కోసం ఆశపడుతుంటే కసి పెరగకుండా
మీ భగవంతుడు ఏం చేయమన్నాడు మిమ్మల్ని?
నన్ను ఈ రాష్ట్రాన్ని పాలించమన్నాడు.
సీఎం.
సీఎం నేనన్నా కావచ్చు, నా అనుచరులు కావచ్చు, నేను శిల్పిని, శిల్పాన్ని కాదలుచుకోలే, నా వాళ్ళని తయారు చేస్తా. మా నరసింహనే ముఖ్యమంత్రిని చేయొచ్చు, నా సమీప గ్రామవాసి ఆకుల శ్రీనివాస్ కావచ్చు ముఖ్యమంత్రి, లేకపోతే నరసింహ కావచ్చు, లేకపోతే నా మిత్రుడు రవిశంకర్ కావచ్చు, శివశంకర్ కావచ్చు.
గ్రామ స్థాయిలో సర్పంచ్గానే గెలవని వాళ్ళు
రేవంత్ రెడ్డి ఎలా సర్పంచ్ చేసిండే?
అండ్ డైరెక్ట్ జెడ్పీటీసీ. జెడ్పీటీ ఆ విధంగా ఎలా అవుతారు సార్?
ఈయన కూడా ముఖ్యమంత్రి కావచ్చు డైరెక్ట్, ఏముంది ఎందుకంటే ఆయన ఎవరో కోసిగారు రేవంత్ రెడ్డి అయినప్పుడు గుంపున్నోడు ఈయన ఎందుకు ఆయన నరసింహ?
ఆ విధంగా ఎలా అవుతారు? 30 సంవత్సరాల కష్టం ఉంది ఆయన.
ఏమి ఆయన కూడా 10 ఏళ్ళు కష్టపడబట్టి ఇంకా 10 ఏళ్ళ లోపల ముఖ్యమంత్రి అయిపోతాడు. ఆడేముంది అది సింపుల్.
ఆయనకు ఓటు బ్యాంకింగ్ ఉంది రేవంత్ రెడ్డి.
ఎవరికి అరువు తెచ్చుకున్న ఓటు బ్యాంకు మా వాళ్ళు మా వైపు అంతా ఓటు బ్యాంక్ ఎక్కడ తినేది? నీ నోట్లు చెల్లవు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన ఓటాకు ఒక బ్యాలెట్ బాక్స్ పెట్టి ఆ బాక్సులో ఒక పత్రం వేయించిన ఓటు.
మీ సమీప గ్రామం అంటే ఏ గ్రామం అది?
ఆలూరు నా రెండో కన్ను, నా రెండో కన్ను.
రెండో కన్ను ఆలూరు గ్రామం.
అవునా?
ఆలూరు గ్రామంలో 30 సంవత్సరాలుగా బీసీ సర్పంచ్ లేడు.
ఒకసారి అయ్యండి కదా,
30 సంవత్సరాలు ఎందుకు కాలేదు?
అవుతారు నెక్స్ట్ బీసీలే అవుతారు సర్పంచులు. బీసీలలో చైతన్యం వచ్చింది. మా ఆకుల సీన్ ఉన్నాడు, మా గొడుగు నరసింహ ఉన్నాడు.
30 సంవత్సరాలుగా కాలేదంటే
ఆడ రేపు దేనికి ఒక టైం ఉంటుంది. ఒక్కసారి గమనించి ఈ ప్రపంచ వ్యవస్థను సరే,
గత గత ఎన్నికల బరిలో బీసీలకు రిజర్వేషన్ వస్తే నిలుపుకోలేని వచ్చి బీసీ రిజర్వేషన్ని జనరల్గా మార్చారు.
బీసీలకు రిజర్వేషన్ రాలే, జనరల్ వచ్చింది. ఏమది రాజకీయం కుట్ర జరగవచ్చు.
రాజకీయ కుట్ర జరుగుతుంటే మీరేం చేస్తున్నారు? బీసీలు దమ్ము లేదా కొట్లాడడానికి?
సరే, మా వాళ్ళకి అవగాహన లేకపోతే ఇప్పుడు కూడా మా వాళ్ళు దమ్ము కాదు, గుండెలు తీసి ఎవడో అంటారు చూడు. నిన్న మొన్న ఒకడు కొత్త పిచ్చగాడు పేగులు తీసుకుంటా, మెడకేసుకుంటా, తొక్కుతా, నార తీస్తా, తరిమి కొడతా అని ఆ డైలాగులు కొట్టాం మేము. ఆడు తుగ్లేకాడు నోట్లో ఆయన ఉరుకులాడుతున్నాం.
నేను డైలాగ్ కొట్టలేదు సార్, దమ్ము లేదా అని అడుగుతున్నా.
డైలాగ్ కాదు, తీస్తాం.
I have నేను క్వశ్చన్ చేస్తున్నా సార్.
ఏ బీసీసీ సత్తా నీకు 2.5 ఏళ్ళు నేను ముఖ్యమంత్రిని తిప్పేస్తున్నాం రేవంత్ రెడ్డి, నేను పదవి రద్దు చేసేస్తున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోతుంది, నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో. బీసీలతోటి పెట్టుకుంటారా సోపి బిడ్డ, మీ నోట్లో ఒక వైపు, మా ఓట్లో ఒక వైపు.
నేను ఒక మాట సవాల్ విసురుతున్నారు. నెక్స్ట్ ఈ సర్పంచ్ బరిలో ఎంతమంది మీ బీసీ బిడ్డల్ని గెలిపించుకున్నారు?
మెజార్టీ ఈ రాష్ట్రంలో దాదాపు 7,000 నుంచి 7,500 మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో మా బీసీ బిడ్డలు, అది మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, సర్పంచులు అవుతారు. ఆ తర్వాత రెండో స్థానంలో మా ఎస్సీ సోదరులు, మూడో స్థానంలో మా ఎస్టీ సోదరులు సర్పంచులు అవుతారు. ఆ గోసియాడు గొంగడి ఏమో లెక్క ఏళ్ళ మీద లెక్కించారు, ఓట్లు లెక్క కూడా ఇస్తాడు.
ఏ పార్టీ సపోర్ట్ తీసుకుంటారు? ఏ పార్టీ సపోర్ట్ తీసుకుంటారు?
పార్టీకి సంబంధం లేదు, సర్పంచే
అందరు ఇండిపెండెంటేనా?
సర్పంచే ఇండిపెండెంట్. పార్టీ ఏందా, ఇది ఒక కొత్త రోగం చుట్టుకున్నది. పార్టీ కానీ కదా అది.
పార్టీ మనుషులను one second sir, one second sir.
లేదా పార్టీ అది ఉత్త బూటకం బూటకం.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గ్రామ స్థాయి నుంచి మేము మళ్ళీ ఓసారి పునర్నిర్మించుకోవాలని ఒక సంకల్పాన్ని చేపట్టారు. వాళ్ళు కంపల్సరిగా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను బీఆర్ఎస్ పార్టీ లెక్కలనే తీసుకురావాలి, అలా గెలిపించుకోవాలి, మళ్ళీ మేము ఆ అధికారంలోకి రావాలని వాళ్ళు ఒక కొత్త కార్యరూపం దాల్చారనే విషయం మాకు తెలుసు. దానికి మీరేమంటారు?
మేమేమి ఏ భజన చేయనికి కాదు, ఈ చేతులు ఉన్నది భజన చేయనికనే కాదు, కాదు పల్లకి మోయనికనే కాదు, ఓడిగం చేయనికే కాదు, ఓట్లు వేయడానికి, కలం పట్టడానికి, చట్టాలు తయారు చేయడానికి కూడా వాడతాం,
మీరు ఎన్ని రోజులు భజన, మీరు ఇప్పుడు భజన, మీరు ఆల్రెడీ అవన్నీ ఇప్పుడు చేస్తూనే ఉన్నారు కదా.
చేస్తాం. ఆగిపోతుంది, ఆగిపోతే మా బిడ్డలు విద్యావంతులయ్యారు. ఆర్ కృష్ణన్న గారు స్థాపించిన గురుకులాల్లో చదివి
విద్యావంతులయ్యి 30 ఉద్యోగం 40 10 సంవత్సరాలలో ఒక ఉద్యోగం తెచ్చుకున్నారు మీరు.
లేదా ఈ 5 ఏళ్ళల్లో ఎవరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన గొప్ప రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు చేయాల్సింది ఉద్యోగాలు ఇవ్వడం. ఆ దొంగలు ఉద్యోగాలు ఇయ్యలే. ఇయ్యనప్పుడు మేము ఏం పోరాడకాడికి పోరాడినాం. మా పోరాటంలో అయితే లోపం లేదు, వాళ్ళు ఇచ్చడం వల్ల తప్పు చేశారు. ఆయనకు వాత పెట్టి
బూరుగుపల్లి కృష్ణయ్య రోడ్ల మీదకి రాడు, ఎక్కడ ఒక ధర్నా చేయడు, ఒక దగ్గర మాట్లాడు, ఎవరికి అన్యాయం జరిగిందని మీడియా ముందే మాట్లాడతాడు.
ఏ బూరుగుపల్లి కృష్ణ స్టైల్ వేరు ఉండొచ్చు, బూరుగుపల్లి కృష్ణ యాదవ్ స్టైల్ వేరు.
ఎందుకంటే బూరుగుపల్లి కృష్ణయాదవ్ అనేటోడు నేను కనిపించాలని కాదు, నా పని కనిపిస్తుంది ప్రతి చోట. ఆడ ఏం జరిగినా కృష్ణయాదవ్ పాత్ర లేనిది పని ఎక్కడ కాదు అది. నేను కనిపించాలనేది బంద్ చేసుకుని 3 ఏళ్ళే నా పని కనిపించాలనే కాన్సెప్ట్ పెట్టుకున్నా.
మీరు మొత్తానికి మీ మాటలను బట్టి బీసీ సేన మీ మాటల్లో ఒక పవర్ కనిపించిన విధానంగా కార్యరూపం కూడా ఉంటుందా?
అరే కార్యరూపం చాలా ఖతర్నాక్ ఉందిరా స్వామి, సాప కింద నేను లాగా ప్రతిదీ నీకు చెప్పను నేను. ఓ లావా మరుగుతుంది, భూమిలో అగ్నిలావా మరుగుతుంది, అవకాశం వచ్చినప్పుడు పేలిపోతుంది.
కార్యరూపం యా.
ఎవడు కాలిపోతాడో, ఎవడు మసి అవుతాడో, ఎవడు బూడిదవుతాడో నాకు తెలియదు.
అగ్నిపర్వతం ఎక్కడుంది, ఎప్పుడు బద్దలైంది?
నాలో ఉన్న బడబాగ్ని, నాలో రగులుతున్న బడబాగ్ని బీసీల తరఫున పేలుతా ఉంది, పేలబోతా ఉంది. ఇంతింతాయి వడ్డింతాయి. ఎందుకంటే నేను
మీ రెండు కళ్ళు బీసీలు అయితే మీ సర్పంచ్లు అన్నారు, రెండో కన్ను అన్నారు ఆలూరు అనే గ్రామాన్ని.
ఎస్ అవును సరే, అది రిజర్వేషన్ ద్వారా
రెండు కళ్ళు మీకంటే రిజర్వేషన్లు అంటే నేను ఓపెన్గా చెప్తున్నాను కదా సార్, మీ దగ్గర ఇంతవరకు బీసీ సర్పంచ్ లేడన్నారు, ఆలూరు గ్రామంలో 30 సంవత్సరాలుగా లేరని చెప్పారు.
అవును అవు.
మరి అక్కడ మెజారిటీ పీపుల్ మీరే, ఇక్కడ మెజారిటీ పీపుల్ మీరే, మీ రిజర్వేషన్లు మీరే, మీ రెండు కళ్ళు మీకు ఉంటాయా లేదా?
అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో మెజారిటీ ప్రజలే కాకుండా మైనారిటీ ప్రజలకు కూడా అవకాశం కల్పించారు.
మైనార్టీ ప్రజలకు అందరికీ అవకాశాలు ఇచ్చారు, వాళ్ళు రాజ్యాలు లేరు, ఇడిచిపెట్టారు, అయిపోయింది.
అయితే నెక్స్ట్ మాదేరా స్వామి.
నెక్స్ట్ మీరన్నా ఇప్పుడన్నా
ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే మీరు ఒకటి బాగా గమనించాలి. ఈ తెలంగాణ భారతదేశంలో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ 6వ ప్రధాని, 7వ ప్రధాని అనుకుంటా, తొలి బ్రాహ్మణేతర ప్రధాని. అంతకుముందు మొత్తం బ్రాహ్మణులే అయ్యారు. తొలి బ్రాహ్మణేతర ప్రధాని. రెండో బ్రాహ్మణేతర ప్రధాని ఎవరు?
చెప్పండి సార్.
హెచ్డి దేవేగౌడ. తర్వాత మన ఇప్పుడున్న మోడీ గారు. అంటే మెల్లమెల్లగా బ్రాహ్మణుల మూలాలు ఆగాదు, బ్రాహ్మణుల మూలాలు నరుక్కుంటా వస్తూ ఉన్నాం.
ప్రధాని
తమిళనాడులో మా బీసీ బిడ్డలు 1967 నుంచి ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ బీజేపీ జాంతనే బీఆర్ తీసుకున్నాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటి నుంచి నేటి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ రెండు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు బీసీ సీఎంని బీసీ ముఖ్యమంత్రిని చేసుకున్న వాళ్ళు మీరు బీసీలు ఎట్లయితారు?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లేదు ఎస్ ఎస్ మీరు మాట్లాడు ఎస్ ఎస్. అయితే ఒక ముచ్చట చెప్తాడు, దీన్ని బాగా అడిగినావు నువ్వు, దీన్ని కూడా నేను చెప్తా. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కమ్మలు వేలిండ్రు, రెడ్డిలు వేలేరు, లేదు కమ్మలు వేలిండ్రు, రెడ్డిలు వేలిండ్రు, వెలమలు వేలిండ్రు, వేలిండ్రే.
వాళ్ళు దమ్ముంటే లేరు.
ఒక దఫ మా దళిత సోదరుడు ముఖ్యమంత్రి.
అవును.
ఇవి అందరిది అయిపోయినాక లైన్లో ఉంది వస్తుంది అవకాశం, బీసీలోనే వచ్చేది, లైను మాదే ఉంది. మీరు ముగ్గురు నాకంటే ముందు నిలబడ్డారు, ప్రసాదం తీసుకుంటున్నారు దేవుని కాడ.
జాడిచ్చిందంటే అడవి పడతారు ఆ
లే మీరు ముగ్గురికి ఎంత బలం ఉందో డబల్కి డబల్ బలం ఉంది నాతోన.
మా ముగ్గురు కలిసి మిమ్మల్ని పక్కన కూర్చోబెడుతున్నారు.
మీ ముగ్గురు ఓయా లేదు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఎవడైతే ప్రసాదం పెడుతున్నాడో పల్లెంలో నలుగురు ఉండరు అనే దృష్టితోన ముందు పోయిన వెలమోనికి, బాపనోనికి, కమ్మోనికి, రెడ్డికి ఇంత పెట్టిండు. మనం ఏనుగులాంటి వాళ్ళం కదా, మెజార్టీ ప్రజలం. మా దాకా వచ్చే వరకు పల్లెమే గుంజుకొచ్చుకుంటాను.
అన్ని తిన్న తర్వాత మీకేం మీరు ఇప్పటివరకు సార్ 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 ప్రసాదం అనేది ఆల్రెడీ అయిపోయింది సార్.
లే వీళ్ళకు కొంచెం కొంచెం పెడతారు, అందరు సరిపోరు. అయిపోలే అయిపోలే.
ఆల్రెడీ అంత తిన్నాక ఇంకా మీకేం దొరుకుతుంది?
కానీ మళ్ళీ సృష్టిస్తాం.
ఒకవేళ
ఈ దేశంలో సంపద సృష్టించే మెజార్టీ కులాలు బీసీలే.
ప్రసాదాలు ఇంట్లో వండుకోండి సార్, గుళ్ళో తినండి. నేను అంటున్నది ఒకటి, అధికారాన్ని ఎప్పుడు చేపడుతున్నారు?
28 చేపడుతున్నాం కదా. లేక అవసరమైతే రేవంత్ రెడ్డి కర్మతీరి నాకేం గ్యారెంటీ లేదు, ప్రభుత్వం కూలిపోతే నెక్స్ట్ ఇయర్ అవుతుంది ముఖ్యమంత్రి.
ఇప్పుడు ఏ పార్టీ సపోర్ట్ ఉంది మీకు?
ఏ పార్టీ లేదు, పార్టీ కాదు మాకు కావాల్సిన వ్యవస్థ.
ఏ పార్టీ లేదు. ఈసారి
మేము ఎవరు మా బీసీ బిడ్డలు ఇండిపెండెంట్ ఎవరు కూడా వానికి వేసినాం అంతే
ఓట్లు ఎవరికి వేసారు మీరు మీ బీసీలు ఇండిపెండెంట్గా, మీ ఇండిపెండెంట్గా మీ బీసీలు వేసినప్పుడు మరి రెడ్డి ఎట్లా సార్ ఎమ్మెల్యే అయింది?
సార్. అది ఓ ఓటు మా చేతులు ఉంది, మిషన్ మాది కాదు.
రెడ్డి ఎట్లా సార్ సీఎం అయింది? అంటే బ్యాలెట్ బాక్సులు కరెక్ట్ కదా?
ట్యాంపరింగ్ జరుగుతుంది, ఎందుకు లేదు?
అంటే మీ బీసీలు మొత్తము మీరు వేసుకోగా కూడా ఆడిపోయినాయి సార్.
బీసీ అందరు ట్యాంపరింగ్ జరుగుతుంది సార్.
అంతటి ట్యాంపరింగ్ అనేది అన్యాయం సార్, అది అన్యాయం సార్.
సార్ ఒకసారి అన్యాయం అంటే ఒకటి చెప్పింది, మాయ మాటలు చెప్తా ఉన్నాను.
అది
మా బీసీ బిడ్డలలో విద్య లేదు, చేతుల వైద్యం లేదు, కార్పొరేట్ స్థాయి ఆస్తులు లేవు, అందాస్తులు లేవు, వందల ఎకరాల భూములు లేవు.
99 మార్కులు తెచ్చుకున్న మీకు ఉద్యోగం రాదు, 35 మార్కులు తెచ్చుకున్న నాకు ఉద్యోగం వస్తుంది. నాతో దమ్ముంది, నీతో దమ్ము లేదు. ఎందుకు?
మా సహనం అది, మా సహనం నశించింది.
సహనం కాదు సార్, నా సహనం కాదు, సహనం కాదు సార్.
లే ఇన్నాళ్ళు జరిగిందంతా
మీకు మీ సహనం కాదు. నీ 99 మార్కులతోటి నువ్వు ఖచ్చితంగా ఒక బ్రిడ్జి కడితే అది చిరస్థాయిగా బలంగా నిలబడుతుంది. 35 సంవత్సరాలు 35 మార్కులు వచ్చిన నేను కడితే కుప్పకూలుతుంది. పరిస్థితి ఏంది?
ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే సహనం చూసిరు బీసీలది, ఇక బడబాగ్ని వేలేదు చూడాల్సిందే కదా, నెక్స్ట్ తెలుస్తా. అయితే ఈ భూమి మీద ఎంతోమంది పుడతారయ్యా.
సహనం చూడాలి సార్.
అంబేద్కర్ ఒకడే రాజ్యాంగ నిర్మాత.
ఇంకా సవాల్ కావాలి.
రాజ్యాంగ కమిటీలో 200కు పైగా సభ్యులు ఉన్నారు.
ఒక్క మాట సార్, సార్ ఒక్క మాట నేను ఫినిష్ చేస్తాను.
ఒక మాట,
ఒక మాట, దళితుడు ఒక అంబేద్కరు నేటి స్వతంత్ర భారతదేశాన్ని ఆల్మోస్ట్ చాలామంది మీలాంటి కుల సంఘం నాయకులు, సారీ నేను ఓపెన్ చెప్తున్నా, కుల సంఘ నాయకులు కొంతమంది దళితులకు అన్యాయం, ఈ దళితుడే ఈరోజు స్వతంత్ర భారతదేశాన్ని 150-60 కోట్ల జనాభాని రూల్ చేస్తున్నది ఓన్లీ దళితుడే, ఓన్లీ దళితుడే.
అవును, రాజ్యాంగం
ఎస్, ఆడ గర్వపడాలి, మీసం తిప్పాలి, తొడగొట్టాలి, అంత పవర్ ఉంది అక్కడ. కానీ ఇప్పటికి దళితులం అని చెప్పేసి ఒక సింపతి కోరుకొని కూడా మన అన్నీ ఉన్నాయి సార్.
విద్య లేదు, విద్య లేదు,
సార్ సార్ విద్య ఎందుకు లేదు సార్? 2024 సార్ ఇక్కడ. మరి ఇంకా విద్య లేదనుకుంటే
ఉంది, కానీ ఇంకా సరైన విద్య మా వెనుకబడ్డ కులాలకు రాలేదు.
ఒకటి ఆయన అదే అంబేద్కరు దళితులను ఆ రేంజ్ పొజిషన్లో కూర్చోబెట్టి ఆయన రాజ్యాన్ని వెళ్తున్న పొజిషన్లను కూర్చోబెట్టినా కానీ మీకు కూడా సమన్యాయం కల్పించాలని ఒక హక్కు ఇచ్చినప్పుడు మీ హక్కుల కోసమే మీరు కొట్లాడని వాళ్ళు మీరు ఉంటే ఇంత
ఎందుకు కొట్లాడుతున్నా స్వామి? 47 సంవత్సరాల కొద్దీ ఏకాకిగా కొట్లాడుతున్నా ఆర్ కృష్ణన్న. ఆర్ కృష్ణన్న పోరాట ఫలితం ద్వారా ఎన్ని జీవాలు వచ్చినాయి?
ఆర్ కృష్ణకు సపోర్ట్ లేని వాళ్ళు మీరు ఏడున్నారు సార్, ఏడున్నారు.
సపోర్ట్ ఎందుకు లేవా స్వామి? అసలు లక్ష
సపోర్ట్ అంటే సార్ మీరు చూపించాల్సింది మాకు కార్యరూపం, మీరు చూపించింది మా కాడ నిలబడట్లేదు.
కార్యరూపంలో అయితే మీకు బల్లగుద్ది ఒకటే చెప్తా ఉన్నా, 28లో మళ్ళీ మీరు ఇంటర్వ్యూకి వస్తారు. ఇంటర్వ్యూకి వచ్చేమంటారంటే, ఆ రోజు మీరు చెప్తే అహంకారం అనిపించింది, మీ లోపల ఉన్న ఆవేదన, మీలో రగులుతున్న బడాబాగ్ని
నా నా మాటలు ఆ విధంగా మారుతాయని మీ గ్యారంటీ ఏంది?
అంటే ఫలితంగా అనిపించిన రోజు ఏమైతే సార్?
అదే మీరు రావచ్చు సార్, కానీ సవాల్ ఇస్తారండి సార్, సవాలు.
కృష్ణయాదవ్ను చీపురు పుల్లతోటి చూసిన వాళ్ళు ఈరోజు వాళ్ళ చెప్పుతోటి వాళ్ళే కొట్టుకుంటున్నారు లోపల.
నేను సార్ మిమ్మల్ని చీపురు పుల్లలాగా చూడాల్సిన అవసరం ఉంటే ఒక T9 news channel ఇక్కడికి రాదు.
చాలామంది కొట్టుకున్నారు. మీకు మీడియాకు లేదు, మీకు లేదు, మీకు లేదు
ఎస్ సార్, సార్ మేము అదే అడుగుతున్నాం సార్.
సార్. ఖచ్చితంగా మీరు ఏమైతే ఆశిస్తారో, ఒక బహుజనుడిగా, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిగా, ఒక అన్టచబుల్ అనుభవించిన వ్యక్తిగా, ఈ సమాజ నిర్మాణం కోసం ఎవడో ఒకడు పోరాడితే బాగుండు.
సార్
ఇంతమందిని చూస్తూ ఉన్నాం, బీసీ పేరు చెప్తున్నారు, రెడ్డిల గోసిల కమ్ముకపోతున్నారు, కృష్ణయాదవ్ is a dynamic లీడర్గా కనిపిస్తున్నాడు, ఆయనతో మనం ఇంటర్వ్యూ తీసుకోవాలనే నమ్మకంతో మీరు వచ్చారు ఇంత దూరం.
ఇది కరెక్టే సార్, thank you,
మీ నమ్మకాన్ని వమ్ము చేయను. రాబో రోజుల్లో బీసీ ముఖ్యమంత్రి ఉంటాడు, హోంశాఖ మంత్రి మా ఎస్సీ సోదరుడు ఉంటాడు, ఆర్థిక శాఖ మంత్రి మా ఎస్సీ సోదరుడు ఉంటాడు, ఇతర కులాల్లో మా వాళ్ళు ఉంటారు.
సంతోషం.
ఈ సిపాయి పదవులు ఈ నిధి నాలుగు పెద్ద పదవులు అనుభవించిన సిపాయి పదవులు ఇస్తాం, చిన్న చిన్నవి.
Okay okay, thank you sir. మొత్తాన్ని సార్ పొలిటికల్ రంగప్రవేశం ఎప్పుడు?
రెవెన్యూ శాఖ మా మైనార్టీకి ఇస్తాం. పొలిటికల్ రంగ ప్రవేశం ఉండదు. As a creator, I am a god, a creator, history record, చరిత్రకారుని, చరిత్ర సృష్టిస్తా,
God father. ఓకే చూద్దాం
శిల్పిని నేను, మేస్త్రిని. ఎన్నో బీడువడ్డ భూములలో మృతమ చెట్లు భూములను సాపు చేసి సఫాయి చేసి ఒక రూపం తీసుకొచ్చి బంగ్లాలు నిర్మించిన తాపి మేస్త్రిని.
సార్ ఇక్కడ.
ఆ రంగంలో విశేష అనుభవం ఉంది.
ఓకే సార్, పార్టీ పేరు చెప్పండి సార్.
ప్రజా పార్టీ, ఎస్ పక్క.
ప్రజా పార్టీ పక్కా. ఎప్పుడు సార్?
అది నేనే పెడతాను కాదు, నా పీసీలో పెడతారు, నా ప్రోద్బలమే ఉంటుంది, దానికి గాడ్ ఫాదర్ నేనే ఉంటా, తెరవెనుకుంటా.
మొత్తానికి అసలు విషయాలు మాకు వచ్చినాయి, అవతల వాళ్ళకు కూడా ఇక్కడ ప్రేక్షకులు కూడా అర్థమైపోయింది.
ఓకే ఓకే
నేను డైరెక్ట్ ఇంకా ఈ రాజకీయ తర్వాత నెక్స్ట్ వర్షన్ మాట్లాడుకుందాం.
ఓకే.
నెక్స్ట్ మన ప్రేక్షకులకు, ఈ తెలంగాణ ప్రజలకు, ఈ స్వతంత్ర భారతీయులకు మీరేం చెప్పదలుచుకున్నారు?
ప్రజలకు నేను ఒకటే చెప్తా ఉన్నా, మీకు అండగా నేనున్నా. బూరుగుపల్లి కృష్ణ యాదవ్ తెలంగాణ రాష్ట్రంలోని వెనకబడ్డ కులాలతో పాటు కుల వివక్షకు అణచివేతకు గురైన ప్రజలతో పాటు అగ్రకులాలలోని పేదలకు కూడా అండగా ఉంటాడు బూరుగుపల్లి కృష్ణ యాదవ్. మరో ఆరు కృష్ణ ఆయన అయితే, మరో మందకృష్ణ అయితే నేను ఆరు కృష్ణన్న మందకృష్ణన్న ఇద్దరిని కలిపితే బూరుగుపల్లి కృష్ణ యాదవ్.
సంత
చంద్రబాబును వైఎస్ రాజశేఖర రెడ్డిని ఇద్దరిని కలిపితే ఒక కేసీఆర్. రాజకీయాల్లో ఉద్యమాల్లో ఒక ఆరు కృష్ణ ఒక మందకృష్ణ ఇద్దరి పవర్ కలిపితే ఓ బూరుగుపల్లి కృష్ణ యాదవ్.
కేసీఆర్ 2
కాదు, కృష్ణయ్య కృష్ణ 2 ఇది. ఎందుకంటే ఆ కృష్ణుని ఈ కృష్ణుని ఈక్వల్ పవర్. Are Krishnaiah కానీ మందకృష్ణన్న గారి ఇద్దరి పోరాట పటిమను నేను క్షుణ్ణంగా పరిశీలిస్తా ఉన్నా. ఇక ఆర్ కృష్ణన్నకైతే ఆల్రెడీ మనం శిష్యులమే, ఆయన శిష్యులమే పనిచేస్తాం. ఖచ్చితంగా
సింగిల్ వర్డ్ డైలాగ్స్ ఒకసారి చెప్పండి. కొంతమంది వ్యక్తుల పేర్లు చెప్తాం, వాళ్ళ గురించి ఒకటే వర్డ్లో వాళ్ళ గురించి చెప్పండి.
ఓకే.
మీ హీరోనే చెప్పండి.
Okay.
KCR sir.
KCR dynamic leader.
Dynamic leader.
Dynamic leader.
KTR sir.
KTR తండ్రి సాట బిడ్డ.
తండ్రి సాటు బిడ్డ.
బిడ్డ.
Only. Narendra Modi sir.
Narendra Modi creator.
Creator.
ఎందుకంటే 2014లో అసలు ఏం లేదు బీజేపీకి పరిస్థితి, అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఒక్క మోడీ నామజపంతో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా మోడీ పేరు మీదనే ఆ బీజేపీ ఎన్నికలకు పోతుంది తప్ప మోడీ పేరు లేకుండా బీజేపీ పార్టీ పేరు, కమలం పప్పు గుర్తు పేరు చెప్పుకునే పరిస్థితి లేదు. Creator Modi.
Okay. Amit Shah sir.
Amit Shah third class leader. Third class.